Tollywood star hero Vishwak సేన్కి మరో లెజెండరీ హీరో నందమూరి balakrishnaతో మంచి సన్నిహిత సంబంధం ఉన్న విషయం దాదాపుగా మనందరికీ తెలిసిందే. గతంలో హీరో విశ్వక్ సేన్ balakrishnaతో కలిసి అన్స్టాపబుల్ షోలో కూడా చాలా సందడి చేశారు. అంతేకాదు పలు ప్రైవేట్ పార్టీలతో కలిసి చిల్ అవుతూ ఉంటారు వీరిద్దరు. దీంతో వీరి కాంబినేషన్లో సినిమాను ఫ్యాన్స్ చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ విషయంపై హీరో విశ్వక్ సేన్ లైలా మూవీ ప్రమోషన్లో భాగంగా పాల్గొన్నారట. ఆ పాల్గొన్న ఇంటర్వ్యూలో చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసినట్లుగా తెలుస్తుంది. తనకి balakrishnaతో మంచి సన్నిహితం ఉందని, అలాగే తాను బాలయ్యను బ్రో అని పిలుస్తానని తెలిపాడు. అలాగే సార్, బాలయ్య గారు అని పిలవడం balakrishnaకి ఇష్టం ఉండదని చెప్పుకొచ్చాడు. balakrishnaతో కలిసి మల్టీ స్టార్ సినిమా చేయాలని ఉందని, దీంతో స్టోరీ డిస్కషన్ కూడా జరుగుతున్నాయని, సరైన స్టోరీ దొరికితే డెఫినెట్గా బ్రోతో కలిసి సినిమా చేస్తానని స్పష్టం చేశారు. అయితే balakrishnaకి పద్మవిభూషణ్ అవార్డు వచ్చినప్పుడు పది నిమిషాల లోపే కంగ్రాచులేషన్ చెప్తూ విష్ చేశానని, కానీ అవార్డు సందర్భంగా ఏర్పాటు చేసిన పార్టీకి మాత్రం వెళ్ళలేదని చెప్పుకొచ్చారు. దీంతో విశ్వక్ నందమూరి ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. బాలయ్య మాస్ ఇమేజ్కి విశ్వక్ సేన్ కాంబినేషన్లో సినిమా పడితే బ్లాక్ బస్టర్ హిట్ ఖాయమని కూడా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్.